నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను పర్వాలేదండి నేను బస్సులో వెళ్తాను అదేం కుదరదు కొత్తగా మనం స్నేహితులేము మన స్నేహం చాలా ఎదగాలి అయితే మీరు ఉద్యోగం చేస్తూ కాలక్షేపం చేస్తున్నారనమాట నేను ఉద్యోగం చేస్తున్నది కాలక్షేపం కోసం కాదండి కడుపు నింపుకోవడం కోసం ఇంతకీ మీరు ఉద్యోగం ఎక్కడ చేస్తున్నారు షుగర్ ఫ్యాక్టరీలో షుగర్ ఫ్యాక్టరీలోనా ఏం ఉద్యోగం చేస్తున్నారు మేనేజింగ్ డైరెక్టర్ దగ్గర పర్సనల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను మేనేజింగ్ డైరెక్టర్ అంటే రాంబాబు గారి దగ్గర అవునండి ఆయన మీకు తెలుసా అబే ఏదో సందర్భంలో ఆయన పేరు విన్నాను ఇంతకీ ఆయన ఎలాంటివారు ఆయన మంచితనం గురించి చెప్పాలంటే మాటలు చాలవండి నిరాశ నిండిన నా జీవితంలో దీపం వెలిగించిన మహానుభావుడు ఒక్క మాటలో చెప్పాలంటే నా దృష్టిలో ఆయనే నాకు దేవుడు మీ రాయిని దేవుడుగా భావించడానికి ఆయన మీకేం చేశారు ఈ సమాజంలో ఒక ఆడదే తన కాళ్ళ మీద నిలబడటానికి ఏం కావాలో అదంతా ఆయన నాకు సమకూర్చాడు చదువుకున్న రోజుల నుంచి పెరుగుతున్న మా స్నేహం ఈనాడు నా జీవితాన్ని నిలబెట్టడానికి పనికొస్తుందని నేను ఇప్పుడు అనుకోలేదు మీ రాంబాబు గారి గురించి ఇంతగా అనుకుంటున్నారు కానీ ఆయన పరాయి ఆడదాన్ని కన్నెత్తు కూడా చూడట కదా ఆయన గురించి మీకు తెలియదు కనుక మీరు అలా అంటున్నారు ఆయన ఎలాంటి కొత్త మనిషితోనైనా చాలా చదువుగా మాట్లాడతారు ఇక నా నాబోటు దాంతో అయితే

మీరే నా దేవుడు నా సరస్వం అయినప్పుడు ఈ చాటుమాటు వ్యవహారం దేనికి మీరు ప్రాణపోసిన బొమ్మనేగా మీ ఇష్టం